పర్లాకిమిడిలో ఘంటసాల ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. చైతన్య ఆంధ్ర సాహితీ సంస్కృతి సమితి ఆధ్వర్యంలో స్థానిక బిజు కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆరాధనోత్సవాలను సెంచురియన్ యూనివర్సిటీ ఉపాధ్యక్షుడు ఆచార్య డిఎన్ రావు, ఎమ్మెల్యే రూపేష్ కుమార్ పాణిగ్రాహి ప్రారంభించారు. కార్యక్రమంలో ముందుగా మెగా మెడికల్ క్యాంపును కలెక్టర్ విజయ్ కుమార్ దాస్ ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపులో హృద్రోగ, మధుమేహం, బీపీ తదితర దంత వ్యాధుల నిపుణులు రోగులను పరీక్షించి ఉచితంగా మందులను అందజేశారు. అనంతరం డాక్టర్ సయ్యద్ రహీంతుల్లా పర్యవేక్షణలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఘంటసాల పాటలు, డ్యాన్సులు, గానావధానం, కోలాటం, చివరిగా రహీంతుల్లా ఘంటసాల అవధానం ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రూపేష్ పాణిగ్రాహి, ఆచార్య డిఎన్ రావులు మాట్లాడుతూ,
ముందుగా వినాయక ప్రార్థన, తర్వాత బుర్రకథ, హరికథ, కబాడీ, లఘు నాటికలు, ఘంటసాల పాటలకి నృత్యాలు, ఇలాగ అనేక ప్రక్రియలతో మీ ముందుకు అలరించడానికి విచ్చేస్తున్నారు.
పర్లాకిమిడి వాస్తవ్యులు, పర్లాకిమిడి ఇతర వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ అందరికీ శుభ సాయంత్రం. శ్రీ చైతన్య కళా సమితి తరపున అందరికీ స్వాగతం పలుకుతున్నా.
శ్రీమతి వి రాధిక గారు ఇంజనీరింగ్ కాలేజీలో తొలి బ్యాచ్ బీటెక్ స్టూడెంట్. ఆమె ఇప్పుడు వినాయక ప్రార్థనతో ఈ సభను స్వాగతం పలుకుతూ అందరినీ అలరించబోతుంది.
జయ గణనాయక వినాయక.
పర్లాకిమిడికి ఎనలేని గౌరవం తెస్తున్న ప్రొఫెసర్ డిఎన్ డి నరసింహరావు గారికి చైతన్య తరపున స్వాగతం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు సార్. మీ రాక మాకు ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ప్రొఫెసర్ నరసింహరావు గారు Centurion University of Technology and Management vice president. ఆయన మూడు క్యాంపస్లకు నాయకత్వం వహిస్తూ ఆయన ఒరిస్సా అంతటా ప్రభుత్వం, గ్రామ వికాస వంటి ఎన్జిఓలు మరియు ఎక్స్ఐఎం భువనేశ్వర్ వంటి సంస్థలతో కలిసి పనిచేశారు. ఆయన సెంచూరియన్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్లను స్థాపించారు. ఇవి నక్సల్ ప్రభావిత దక్షిణ ఒరిస్సా ప్రాంతంలో తమ స్థావరాన్ని కలిగి ఉన్నాయి. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది, ఒరిస్సాలోని సూపర్ సైక్లోన్ వచ్చినప్పుడు ఆయన ఎనలేని సేవలు చేసి అమితమైన పాత్రని పోషించారు. ఆయన అందిస్తున్నటువంటి సేవలు చాలా అమోఘమైనవి. వారి గురించి ఎంత చెప్పుకున్నా మనకి సమయం సరిపోదు. డాక్టర్ తిరుపతి పాణిగ్రాహి గారు, వారికి సభాముఖంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ ఈ శుభ సాయంత్రం వారికి స్వాగతం పలుకుతున్నది చైతన్య సమితి తరపున. వారి గురించి ఒక రెండు మాటలు చిరు పరిచయం చేస్తున్నాను. డాక్టర్ తిరుపతి పాణిగ్రాహి గారు సంఘ సేవకులు. వీరు పంతొమ్మిది వందల యాభై ఐదులో జన్మించారు. వీరి తండ్రి గారు పురుషోత్తం పాణిగ్రాహి గారు, వీరి తల్లి గారు కీర్తిశేషుల శ్రీమతి వినోదిని పాణిగ్రాహి గారు, వీరి సతీమణి పుష్పాంజలి పాణిగ్రాహి గారు. వీరికి ముగ్గురు కుమారులు. ప్రస్తుతం చైర్మన్ హోదాలో హైటెక్ మెడికల్ కాలేజెస్ మరియు హాస్పిటల్స్ ఎన్నో స్థాపించారు. వీరి గురించి చెప్పాలంటే ఒక రోజైనా సరిపోదు. కానీ హైటెక్ మెడికల్ కాలేజెస్ రూర్కెలా మరియు హాస్పిటల్స్, అలాగే డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్స్ భువనేశ్వర్లోని, ఫార్మసీ కాలేజ్ భువనేశ్వర్లోని హాస్పిటల్స్, దాదాపు భువనేశ్వర్ అంతా ఇంచుమించుగాను నాలుగు వైపులా హాస్పిటల్స్ కట్టించి ప్రజలందరికీ చక్కటి సేవలు చేస్తున్నారు. వారికి ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా చాలా తక్కువే అనిపిస్తుంది. త్వరలో పర్లాకిమిడిలో కూడా ఒక వంద బెడ్లతోటి రామనగర్ ప్రాంతంలోని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడానికి ప్రయత్నిస్తున్నారు. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
చిన్నదానా ముసి ముసి నవ్వుల నెరజాణ, సిగ్గులు చిలికి సింగారమొలికి చేరగరావేమి నా చెంతకు రావేమి.
హలో సారు, ఓ దొరగారు, తగ్గండి మీరు, ఏమిటండి ఏమిటండి ఈ హుషారు?
నిలువవే వాలు కనుల దాన, వయ్యారి హంస నడకదాన, నీ నడకలు హొయలున్నదె తాన. నువ్వు కొలుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు, ఒలలనా అది నీకే తెలుసు.
నీకేం తెలుసు, నీకేం తెలుసు నిమ్మకాయ పులుసు, నేనంటే నీకెందుకింతాలుసు? నీకేం తెలుసు ఆడదాని మనసు, నేనంటే నీకెందుకింతాలుసు?
మరదల పిల్ల ఎగిరి పడకు, గడసరి పిల్ల ఉలికి పడకు, నా గెలుపే నీ గెలుపు కాదా.
అబ్బాయి గారు చాలించండి మీ జోరు మీ తీరు, మాకెంతో బేజారు, చాలా చాలా జోరు, తగ్గాలండి మీరు.
దోర నిమ్మ పండులాగా ఊరించే దొరసాని, దోచుకోనా నీ పరువం ఆకలేనే విరహం.
ఓ కొంటె బావగారు, ఓ కొంటె బావగారు, మనకెందుకింక పోరు? ఓ కొంటె బావగారు, మనకెందుకింక పోరు? మా నాన్నగారు చూస్తే, మా నాన్నగారు చూస్తే మీ దుమ్ము దులుపుతారు. ఓ కొంటె బావగారు, ఓ కొంటె బావగారు, మనకెందుకింక పోరు?
బుల్లెమ్మ సౌఖ్యమేనా, ఏం బుల్లెమ్మ సౌఖ్యమేనా?
నీలి నీలి కళ్ళలోన ఎర్ర ఎర్ర జీరలాయ, కుర్రవాడి గుండెలోన చెప్పరాని గుబులాయ బుల్లెమ్మ.
చింతలో రెండు చింతలో నా చింత కాదు నీ తంతులు, ఓయ్ చింతలో రెండు చింతలో నా చింత కాదు నీ తంతులు. కోసావులే ఓయ్ కోతలు చాలా చూసానులే నీ చేతులు, కోసావులే ఓయ్ కోతలు చాలా చూసానులే నీ చేతులు.
వీడుకోలు గుడ్ బై ఇంకా సెలవు.
అవధానం అంటే ఏకాగ్రత అని అర్థం. ఇది తెలుగు భాషలో తప్ప ఇంకే భాషలో కానరాని గొప్ప ప్రక్రియ. ఇందులో పృచ్ఛకులు అంటే ప్రశ్నించే వాళ్ళు అనేక మంది ఉంటారు. పండితులతో అనేక వందల సంవత్సరాల క్రితం మొదలైనటువంటి అవధానం కాలక్రమేణా నేత్రావధానం, నృత్యావధానం, గణితావధానం, పుష్పావధానం, సంగీతావధానం ఇలాగ అనేక రూపాంతరాలు చెంది ఆఖరికి నా దాకా వచ్చేటప్పుడు ఘంటసాలపై అవధానం చేసే అదృష్టం నాకు కలిగింది.
నా పేరు దూసి పద్మజ, బరంపురం నుంచి వచ్చాను. అవధాని గారికి నా ప్రశ్న ఏంటంటే, ఘంటసాల గారి సమయంలో అతనితో కలిసి పనిచేయలేదనేసి ఒక మ్యూజిక్ డైరెక్టర్ గారు, అలాగే అతనితో కలిసి పాడలేదనేసి ఒక గాయనీమణి గారు, అలాగే ఒక కవి గారు ఒక పాట కూడా నా పాటను ఘంటసాల గారు పాడలేదు అని బాధపడిన ఆ ముగ్గురు గురించి చెప్పవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు నారాయణమూర్తి. మనం ప్రస్తుతం ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నాం. సకల జీవరాశులకి ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యనారాయణమూర్తి మీద ఘంటసాల వారు పాట పాడారు. మరి ఆ పాట ఏమిటి చెప్పండి. కాకుండా మగడంటే మోజులేని దానా, మనసుంటే నీకు నేను లేనా. ఇక్కడ మగడు అంటే మగాడా మొగుడా, దానికి క్లారిటీ ఇవ్వండి.
సుమారు పన్నెండు మంది ప్రశ్నలు వేశారు. కొందరు ఒకటి రెండు ప్రశ్నలు కూడా వేశారు. మరికొందరు వాహనాలపై అనేక పాటలు అడిగారు. ముందుగా దూసి పద్మజ గారు బరంపురం నుంచి వచ్చేసారు. ఆమె తెలుగు లెక్చరరు. ఆమె అడిగిన ప్రశ్న, ఘంటసాలకు ఆయనతో పాడలేని గాయనిమణి, కవి, సంగీత దర్శకుడు అడిగారు. గాయనిమణి వాణి జయరాం, ఆమె బాధపడింది, నేను ఘంటసాల గారితో పాడింటే బాగుండేదని.
కరెక్ట్.
అలాగే సంగీత దర్శకుడు కీరవాణి, ఆయన అయ్యో నేను ఘంటసాల చేత ఒక పాటైనా సంగీత దర్శకత్వం చేయించుంటే బాగుండేదని ఆయన బాధపడ్డారు. అలాగే రచయిత వేటూరి సుందరరామమూర్తి. ఇక నారాయణమూర్తి గారు, మీరు మగడంటే మోజులేని దానాన్ని పాడి ఈ మగడంటే అర్థం ఏమిటని అడిగారు. అక్కడ హీరోయే మారువేషం వేసుకుని తన భార్యను ప్రతినాయకుడు విలన్ నుంచి రక్షించి నిలువవే వాలు కనుల దాన, ఈ చిత్రం హిందీలో ససురాలుగా తీయబడింది. రాజేంద్ర కుమార్ పి సరోజ నటించారు. ప్రసాద్ ప్రొడక్షన్ బ్యానర్పై అలీ ప్రసాద్ తీశాడు. అద్భుతమైన చిత్రం ససురాలు. తెలుగులో ఇది ఇల్లరికం. ఇల్లరికంలో నాగేశ్వర జమున నటించారు. సో మగడు అంటే అర్థం నీ భర్త అని అర్థం అక్కడ. అంటే ఆమెకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది కాబట్టి నీ మగడంటే నీకు మోజు లేదు, అందుకే మనసుంటే నీకు నేను లేనా అన్నాడు. అక్కడ మగడంటే మగాడు అని కాదు, మగడు అంటే భర్త అని అర్థం. ఓకే,
ఘంటసాల గారు దర్శకత్వం వహించి ఎన్టీ రామారావు గారు పరిచయం చేశారు. ఘంటసాల గారు దర్శకత్వం వహించారు. ఆ సినిమా పేరేంటి?
అదే గులేబకావళి కథ.
ఘంటసాల గారు ఆంధ్రాలో ఒక ఉద్యమానికి స్ఫూర్తి అయ్యారు. ఆ ఉద్యమం ఏంటి, ఎందు ఎందుకు అతనికి స్ఫూర్తిదాతగా కీర్తించారు?
పొట్టి శ్రీరాముల త్యాగానికి ఆయన మద్రాసులో సెపరేట్ స్టేట్ కావాలని ఆ రోజుల్లో ఉద్యమం అయింది. రాజాజీ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నెహ్రూ గారు ప్రధానమంత్రి. అప్పుడు ఘంటసాల గారు పొట్టి శ్రీరాములు మరణిస్తే మద్రాసు వీధుల్లో పాడుకుంటూ వెళ్ళి అనేక మందిని ఉత్తేజపరిచి తన పాటలతో, ముఖ్యంగా మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాల వద్ద ఆయన ఆవేశంగా మీకు పౌరుషం లేదా, ఆయన త్యాగం చేసి మరణిస్తే మీరు ఉద్యమానికి రారా అని చాలా ఆవేశంతో పాడితే మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాల నుంచి అనేక మంది విద్యార్థులు తరలి వచ్చారు. తర్వాత టంగుటూరి ప్రకాశం గారు వీళ్ళంతా రావడం, అది ఆ సెపరేట్ ఆంధ్ర పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగింది.
అవధాని గారికి నమస్కారం అండి.
నమస్కారం.
మాలో చాలా మందికి అవధానం అంటే ఏంటో కూడా తెలియదు. ఈ రోజు చూసి చాలా సంతోషపడుతున్నాము. మీకు చాలా కృతజ్ఞతలండి.
చాలా ధన్యవాదాలు.
ఘంటసాల గారు మొదటిగా పాడిన పాట, ఆఖరిగా పాడిన పాట, మొత్తం ఎన్ని పాటలు పాడారు మాకు తెలియజేయగలరు?
మొదటి పాడిన పాట పంతొమ్మిది వందల నలభై ఐదులో విడుదలైంది స్వర్గసీమ. లే ఎన్నెల చిరునవ్వులైరజిమ్ము పఠాణి అని పాట భానుమతి, ఘంటసాల నారాయణరావు భానుమతి నటించారు. ఆ పాటకు సంగీతం నాగయ్య గారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో బిఎన్ రెడ్డి నిర్మించిన చిత్రం స్వర్గసీమ. తర్వాత చివరిగా పాడిన చిత్రం యశోద కృష్ణ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జనవరి రెండున రికార్డింగ్ అయింది. ఇది చక్కని వాడే భలే టక్కని వాడే యశోదమ్మ ముద్దుల కొడుకెంత వాడే చక్కని వాడే భలే టక్కని వాడే. అది కొసరాజు రచన, రాజేశ్వర సంగీతం, యశోద కృష్ణ చిత్రానికి. ఆయన పాడిన పాటలు పదివేలు పాడారు, అనేక కచేరీలు చేశారు, రేడియోలో పాడారు. అవన్నీ మనకు లభ్యం కావడం లేదు. కానీ మనకు లభ్యమవుతున్న మాత్రం రెండు వేల ఏడు వందలు మాత్రమే. ఇందులో తమిళం నూట ఇరవై ఉన్నాయి, కన్నడం ఒక అరవై ఉంటాయి, అలాగే మలయాళం పది, అలాగే హిందీ ఓ రెండు, ఇలా లలిత గీతాలు ఒక తొంభై ఉంటాయి. ఇవన్నీ కలిపితే రెండు వేల ఏడు వందల పైచీలకు వచ్చాయి.
రామన్న రాముడు కోదండ రాముడు శ్రీరామచంద్రుడు వచ్చాడురా, సీతమ్మ తల్లితో వచ్చాడురా. మూడు రోజులు పురిటేనురా, బంగారు పంటలు పండేనురా, గత తీరేనురా, వేదాత బ్రతుకు మారేనురా.
సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. రాజారావు గారు చాలా సీనియర్ క్లారినెట్ విద్వాంసులు. ఆ బ్యాండ్ పార్టీ పెళ్లిళ్ళు అవుతుంటే మీరు వాయిస్తున్న పాటకి మీ వెంట మేము తిరిగేవాళ్ళం. ఆ రోజు ప్రొఫెసర్ ప్రొఫెసర్ డిఎన్ రావు గారు నాలుగు మాటలు.
ఈరోజు ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను ఫస్ట్ టైం రెండు వేల ఐదులో అనుకుంటాను మన ఈ చైతన్య అసోసియేషన్తో ఫస్ట్ టైం నేను ఒక ఫంక్షన్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చారు అప్పుడు, గీతారెడ్డి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, మన సూర్యపాత్ర గారు ఉండేవారు అప్పుడు, ముగ్గురు వచ్చారు. కొన్ని కారణాల వల్ల ఆ ఫంక్షన్ మనం జేఐటీఎంలో జరగ జరిగింది. తర్వాత కదా డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్ మన జేఐటీఎం ఆడిటోరియంలో కూడా మన సెంచురీ ఆడిటోరియంలో చేశాము. ఈ చైతన్య అసోసియేషన్ ఇప్పుడు రెండు వేల నాలుగులోనూ ఐదులోనూ అనుకుంటాను, ఒకసారి నేను మూర్తిరాజు గారు నన్ను పివి నరసింహరావు గారి దగ్గర తీసుకెళ్లారు. ఆయన చనిపోయే ముందు ఒక త్రీ మంత్స్ ముందు మన రాజ్భవన్లో కలిశారు. జేవీ పట్నాయక్ గారు కూడా ఉన్నారు అప్పుడు. నేను అప్పుడు ఆయన నాకు ఇంట్రడ్యూస్ చేస్తూ చెప్పారు, ఇట్లా టిఎన్ రావు గారు జేఐటీఎం తీసుకుంటున్నారు, మేము తీసుకెళ్తున్నామని. ఆయన అప్పుడు నాకు ఒకటి చెప్పారు ఒకటి, అది ఇప్పటికీ నాకు గుర్తుంది ఇరవై ఏళ్ళ తర్వాత కూడా. ఆయన అన్నారు, రావు గారు పర్లాకిమిడి అనేది త్రివేణి సంగమం లాగా మూడు కల్చర్స్ ఇది కలిసినటువంటి ప్లేస్. ఒక Oriya culture, Telugu culture, Saura culture, tribal culture కూడా ఉంది. అది అటువంటి బ్యూటిఫుల్ ప్లేస్ మీరు వెళ్తున్నారు త్రివేణి సంగమం. దాన్ని మనము మీరు ఎప్పుడు కూడా కాలేజీలో కూడా దాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలో చూసుకోవాలి. ఆయనకి ఏరియాతో కానీ ఈ ప్రజలతో కానీ చాలా బాగా నాలెడ్జ్ కూడా ఉంది. సో అది మనము ఎప్పుడూ కాపాడుకోవాలి. ఇక్కడ త్రివేణి సంగమం లాగా ఒరియా సంస్కృతి, తెలుగు సంస్కృతి, సౌర సంస్కృతి, మూడు సంస్కృతులు కూడా కలిసి ఉన్నాయి. సో కాబట్టి ఇది ఈ చైతన్య అనేది ఈ తెలుగు సంస్కృతిని మనము ఇప్పటికీ చేసుకోవడం మంచిది. అయితే రహమతుల్లా గారు చూస్తున్నాను నేను, పాపం ఆయన నా ఆఫీస్కి ఎన్నోసార్లు వచ్చారు ఈ ఫంక్షన్ కోసం, ఒక ఐదారు సార్లు వచ్చి ఉంటారు వైజాగ్లో. నేను అందుకనే పాల్గొనరావు అంటే యంగ్ ఫెలోస్ చెప్పాను ఏంటంటే, ఇక చైతన్య మీ మనసులో చైతన్యం ఉన్నప్పుడు కూడా ఇంకా మీ బాడీ సహకరించట్లేదు చాలామందికి. అసోసియేషన్ వాళ్ళందరూ చాలా ఓల్డ్ అయిపోయారు. కాబట్టి మన కొత్త జనరేషన్ యంగ్ ఫెలోస్, మన యూత్, బోత్ లేడీస్ కానివ్వండి జెంట్స్ కానీ ఇందులో ఇన్వాల్వ్ కావడం చాలా అవసరం. ఈ యాక్టివిటీస్ కనుక ముందుకు తీసుకెళ్లాలంటే సెంచురియన్ తరఫు నుంచి నా తరఫు నుంచి డెఫినెట్గా దీనికి సపోర్ట్ ఉంటుంది, ఎటువంటి ఏదైనా కూడా. తిరుపతి మాణిక్యరావు కూడా నాకు ముప్పై ఏళ్ళుగా మిత్రులు, గ్రామ వికాస్ టైం నుంచి కూడా. అది ఇప్పుడు ఆయన చెప్తున్నాను, మీరు ఎప్పటి నుంచో చెప్పాను ఆయనకి, హాస్పిటల్ ఇక్కడ డెఫినెట్గా కావాలి పర్లగూడలో, ఆయన పెట్టగలరు, మూడు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు డెఫినెట్గా. అందులో కూడా నాకు ఏమైనా నేను అడిగానంటే ఆయన ఉంటారంటే మేము పెడితే మీరు మేనేజ్ చేయండి అని అంటున్నారు. నేను నాకే అభ్యంతరం లేదు. సెంచురియన్ వాళ్ళు కనుక కలిస్తే, హైటెక్ గ్రూపు, బాలాజీ గ్రూప్ కనుక కలిస్తే బహుశా పర్లాకిమిడికి డెఫినెట్గా you know మనం ఇంకా బెటర్ సేవలు అందించగలం అనుకుంటున్నాం. కాబట్టి నా తరఫు నుంచి చైతన్య కానివ్వండి, పర్లాకిమిడి దీనికి కానివ్వండి, నేను ఇక్కడ పుట్టింది కాదు, నల్గొండ వాడిని, తెలంగాణ నాది. But whatever it is, కర్మభూమిగా నేను ఎయిటీ నైన్లో ఇక్కడికి వచ్చాను, ముప్పై ఏళ్ళుగా ఇక్కడే ఉండిపోయాను. ఇది చాలామంది నాది లోకల్ అనుకుంటారు.
నాకు ఒక ఎటువంటి ఒక అవినాభావ సంబంధం ఏరియాతో బాగా డెవలప్ అయింది పర్లాకిమిడితోటి. తెలుగు కానివ్వండి, ఒరియా కానివ్వండి, నేను సౌరాలతో కూడా పనిచేశాను. సో మూడు కల్చర్స్ నాకు బాగా పరిచయాలు ఉన్నటువంటిది. అందరు ఇక్కడ లోకల్ లీడర్ కూడా పరిచయం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ హెల్ప్ కావాలన్నా నా తరఫు నుంచి, సెంచురీ తరఫు నుంచి, ఏరియా కానివ్వండి, మన ఈ ఒరియా కల్చర్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, సౌర కల్చర్ కానివ్వండి, దీన్ని మనం ఏ విధంగా వృద్ధి చేయగలమో మనం ఆలోచించడానికి నా ఫుల్ సహకారం చెప్తాను. అండ్ రహమతుల్లా గారికి మనం డెఫినెట్గా అందరం కరతాళధ్వనులతో మనకు దాని ధన్యవాదాలు చెప్పాలి. ఆయన ఏజ్లో పాపం ఎన్నిసార్లు నా వైజాగ్ ఆఫీస్కి వచ్చారో, చేయి రావు గారు మనం చేయించాలి అని. సో నాకు కూడా ఒకసారి మధ్య మధ్యలో అన్నాను, సారీ సార్, నేను మీ మీ ఎనర్జీ చూసి నాకు కూడా ఉత్సాహం వస్తుంది కానీ టైం లేకపోతున్నది. యంగ్ ఫెలోస్ ఇన్వాల్వ్ అయ్యి కొద్దిగా, ఎందుకంటే చాలా తిరగాల్సి ఉంటుంది, ఆర్గనైజ్ చేయాలంటే ఈజీ కాదు, రైట్? సో that డెఫినెట్గా ఇది ఇంకా ముందు ముందు పోవాలని నా ఉద్దేశం. Thank you very much.
ఇప్పుడు hitech group chairman doctor Tirupati Panigrahi గారు తమ ప్రసంగాన్ని వినిపిస్తారు.
సభకి నమస్కారం. రహమతుల్లా గారు డెబ్బై ఐదు నుంచి ఎనభై లోపల తెలుగు సంస్కృతిని, కళా సంస్కృతిని ఒక ఉద్యమంగా ఒక చరిత్రని తయారు చేశారు. ఇవాళ మనమంతా ఆశ్చర్యంగా చూస్తున్నాం. ఇది అతనితో మొదలైంది. దీన్ని ప్రతి వాళ్ళ ఉండిపోతుందని నేను మన అందరి తరపున రహమతుల్లా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు గౌరవనీయులు శాసనసభ్యులు రూపేష్ పాణిగ్రాహి.
సభకి నమస్కారం. మన Centurion University director D N Rao గారు, అలాగే మా నాన్నగారు తిరుపతి పాణిగ్రాహి గారు, అలాగే చైతన్య కుటుంబ అమ్మలందరికీ, నా ఎదురుగొన్న గుసాని బ్లాక్ నుండి వచ్చిన పెద్దలందరికీ, parlakimidi వాసులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇంతకు ముందు కూడా నాకు చిన్నప్పుడు గుర్తుంది, చైతన్య కమిటీ తరఫు నుండి ఎన్నో ప్రోగ్రామ్ చేసేవారు. అంతాక్షరి అని, బ్లడ్ క్యాంపులని, నెక్స్ట్ హెల్త్ క్యాంపులని ఎన్నో చేసేవారు. నేను ఒకసారి అంతాక్షరిలో కూడా పార్టిసిపేట్ చేశాను. స్పెషల్లీ డాక్టర్ రహమతుల్లా గారి గురించి చెప్పాలంటే, నేను వాళ్ళున్నే వీధిలోనే ట్యూషన్ చదివేవాడిని. ఎప్పుడు వాళ్ళ వీధులు పేషెంట్తోనే నిండిగా ఉండేవారు. స్పెషల్లీ మన గుమా బ్లాకుల నుండి ప్రతి ఒక్క అంగటి కూర్చునేవారు మన ట్రైబల్ బ్రదర్స్ అందరూ. సార్ అందరికీ అదే పేషెన్స్తో ఇప్పుడు ఏదైతే పేషెన్స్ చూస్తున్నాం అప్పుడు కూడాను మిట్ట మధ్యాహ్నం కూడా నేను చూసేవాడిని. త్రీ ఓ క్లాక్ నుండి అలా కంటిన్యూస్గా కూర్చునేవారు పేషెంట్లు. అలాగే సెవెన్ ఓ క్లాక్ వరకు వాళ్ళు పేషెంట్లు చూసేవారు. అది నాకు ఒక మంచి మెమరీలా ఉండిపోయింది. ఇప్పుడు కూడా వాళ్ళకు ఈ వయసులో కూడా పరిగెడుతున్నారు. మన వెంకటేశ్వర ఘంటసాల గురించి ఏదైతే ఈరోజు ఆరాధన ఉత్సవం చేశారో, ఇది రానున్న రోజుల్లో యువకుడిగా నేను మన డిఎన్ రావు గారు ఎలాగైతే పలుకునిచ్చారో తప్పకుండా దీంట్లో మనం యువకుల్ని ఇంక్లూడ్ చేద్దాం. అప్పుడే యువకులు ఎప్పుడైతే కలుస్తారో, ఎందుకంటే ఇందాక ఒక ఎయిటీన్ మినిట్స్ డ్యూయట్ ఆటపాట చేశారు, అది కూడా చూసారా? వాళ్ళందరి మనసులో కళాకపటం లేదు, అందరూ ప్యూరిటీ ఉన్న హార్ట్లు కాబట్టి అంత చక్కగా ఈ స్టేజ్ మీద వాళ్ళు కళా ప్రదర్శన చేశారు. ఆ ప్రదర్శన చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మీరు అంత ప్యూరిటీ ఉన్న వాళ్ళకే ఈ కళా వేదిక మీద మీ ప్రదర్శన చూపించగలిచారు. కానీ ఈ రోజుల్లో మన యువకుల దగ్గర ఆ సమయం లేదు, దాని తలగా ఒక పెద్దతనం కూడా ఎక్కడో పోతుందని నాకు అనిపిస్తుంది. ఏదైతేనేమి ఈరోజు రాబోయే రోజుల్లో ఇక్కడున్న పెద్దలందరిలో యువకులు సంఖ్య చాలా తక్కువ ఉంది. రాను రోజుల్లో వాళ్ళు తప్పకుండా వస్తే ఇక్కడ నుండి ఎన్నో తీపైన గుర్తికలు తీసుకెళ్తారు. రాను రోజుల్లో వాళ్ళు కూడా బాధ్యతలు తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే రాను రోజుల్లో మీకు ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఎటువంటి మనం ఒక మంచి అకాడమీ చేద్దాం, మంచి ప్లేస్ని నేను మున్సిపాలిటీగా ఎవరైతే ఉన్నారో ఆఫీసర్లు వాళ్ళకి కోరుకుందాం. మనం చైతన్య భవనం అనే ఒక చిన్న ప్లేస్ని కడదాం, అక్కడ మన కళా ప్రదర్శన చూపిద్దాం. చాలా చాలా ధన్యవాదాలు.
తమ చక్కని ప్రసంగాలతో మాలో మరింత నూతన ఉత్సాహాన్ని కలిగించి ఉత్తేజాన్ని కలిగించిన గౌరవనీయులు శాసనసభ్యులు రూపేష్ పాణిగ్రాహి గారికి, అలాగే ప్రొఫెసర్ డిఎన్ రావు గారికి, అలాగే డాక్టర్ తిరుపతి పాణిగ్రాహి గారికి మా చైతన్య సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. సాయం గారు మాట్లాడతారు.
తెలుగు భాష సంస్కృతి మనల్ నుంచే మన పిల్లలకి వెళ్ళాలి. దానికోసం మీ అకాడమీ కూడా ఒక ముఖ్యమైన వేదిక సార్. అలాగే రాజారావు గారి బ్రాండ్ చాలా ఫేమస్. మా ఈరోజు అతను సన్మానించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే.
ఎమ్మెల్యే గారికి దృశ్యాలతో ప్రొఫెసర్ డిఎన్ రావు గారు సత్కరిస్తున్నారు. అలాగే ప్రొఫెసర్ డిఎన్ రావు గారిని డాక్టర్ తిరుపతి పాణిగ్రాహి గారు సత్కరిస్తారు. సిసి డాక్టర్ శరత్ కుమార్ గారు, జై శ్రీరామ్. మీరు త్వరలో చైతన్యలో ప్రవేశిస్తారని ఆశిస్తున్నాను. మీ స్పందన ఒక నిమిషం. ఒక నిమిషం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో అదొక మహత్తరమైన కార్యక్రమం. అది సొంత గ్రామాన్ని వీడి వేరే ప్రదేశానికి వెళ్ళి కూడా గ్రామం మీద, నగరం మీద, నగర ప్రజల మీద, ఆయనకి భాష మీద, సంగీతం మీద, కళల మీద ఉన్న ఉత్సుకతతో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కూడా ఈ వయసులో కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మిగతా వాళ్ళందరూ కూడా ఉత్తేజపరుస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా డాక్టర్ గారికి, గురు సమానులు మా రహీంద్ర డాక్టర్ గారికి ఒకసారి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా ఎంత చక్కగా చెప్తున్నారంటే వాళ్ళ యొక్క అనుభవాల్ని, అంటే ఏదో కల్పిత కథలు కాకుండా జరిగిన వాళ్ళు చిన్నప్పుడు జరిగిన ఆ కార్యక్రమాలనే వాళ్ళు నెమరు వేసుకుంటూ వాళ్ళ జ్ఞాపకాలను మీ ముందు పంచుకుంటున్నారు. మరొక్కసారి స్టేజ్ మీద ఉన్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఇంత కార్యక్రమానికి మూల కారకుడైనటువంటి డాక్టర్ రామతుల్ల నా బాల్యమిత్రుడు. ఇద్దరం కలిసే మా జేసీస్ కానీ, చైతన్య కానీ, చిన్నతనం కానీ, ఆఖరికి ఎన్టీ రామారావు భక్తులు, అక్కినేని నాగేశ్వర భక్తుల కింద కూడా పోటాపోటీగా ఉండి కలిసే చేశాం. ఈవేళ మా మిత్రుడికి సన్మానం చేయడానికి రామరాజు చారిటబుల్ ట్రస్ట్ వారు ఉత్సాహం చూపిస్తున్నారు. దయచేసి సభా వేదిక.
యువ నాయకుడు ఫల్గుణరావు త్వరలో చైతన్య పగ్గాలు చేపడుతున్న శుభతరుణంలో రూపేష్ మాణిక్రాయ్ చేతుల మీదుగా ఈ చిన్న జ్ఞాపికను అందజేస్తుంది. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.